మెగా డిఎస్సిపై షర్మిల ఓవర్ యాక్షన్ చేస్తుంది. jagananna విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన సంస్కరణల గురించి తెలియక మాట్లాడుతుంది. సచివాలయ ముట్టడికి ప్రయత్నించింది. 14,219 పోస్టులు jagananna భర్తీ చేస్తే మళ్ళీ dsc పోస్టులు భర్తీ చేయాలట. ఈరోజు 14,219 పోస్టులు గతంలో congress పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎప్పుడైనా భర్తీ చేసిందా? రాజన్న బిడ్డ రాజన్న బిడ్డ అని చెప్పుకుంటుంటావు కదా, రాజన్న ఎన్ని పోస్టులు teacher ఉద్యోగాలు ఇచ్చాడు అని నిన్ను ప్రశ్నిస్తున్నా. కాయలున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అన్నట్లు 14,200 పోస్టులను భర్తీ చేసిన jaganannaపై మళ్ళీ నువ్వు దాడికి ప్రయత్నిస్తున్నావు, jaganannaపై విమర్శలు చేస్తున్నావు. పోనీ congress పార్టీ ఏ రోజైనా teacher ఉద్యోగాలు ఎన్ని ఇచ్చిందో నువ్వు చెప్పగలవా? ఈరోజు విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకువచ్చి ఇంగ్లీష్ మీడియం విద్య తీసుకురావడం జరిగింది. డిజిటల్ క్లాసులు అందించడం జరుగుతున్నది. ఉచితంగా ట్యాబులు పంపిణీ చేసి డిజిటల్ క్లాసులను బీటెక్ విద్యార్థుల సహాయంతో టీచర్లకు మరియు విద్యార్థులకు training ఇస్తూ బోధించడం జరుగుతున్నది. ఇంటర్నేషనల్ ఐబీ కరికులంను తీసుకురావటం జరుగుతున్నది. ఈ ఇంటర్నేషనల్ ఐబీ కరికులం బోధించాలంటే వాళ్ళకి టీచర్లందరికీ కూడా training ఇవ్వాల్సిన పరిస్థితి. తెలుగు మీడియం నుండి ఇంగ్లీష్ మీడియంకు ప్రభుత్వ పాఠశాలల్లో మనం చెబుతుంటే టీచర్లకు ట్రైనింగ్లు ఇస్తున్నాం. విద్యార్థులకు మంచి విద్యను బోధించేందుకు బైజూస్ కంటెంట్ను తీసుకొచ్చాం. డిజిటల్ క్లాసుల ద్వారా వాళ్ళకు విద్యను బోధిస్తున్నాం. 14,219 పోస్టులతో మనం ఈరోజు dsc అభ్యర్థులకు మేలు చేస్తే మళ్ళీ dsc పోస్టులు భర్తీ చేయాలి అంటున్నావు. ఏందమ్మా ఇది? ఉన్న టీచర్లకే లక్షలు లక్షలు జీతాలు ఇచ్చుకుంటూ మనం ట్రైనింగ్లు ఇచ్చుకుంటూ కూర్చున్నాం. మళ్ళీ teacher పోస్టులు ఇంకా ఎక్కువ కావాలి అంటున్నావు. గతంలో ఎప్పుడైనా congress పార్టీ చంద్రబాబు ఇన్ని పోస్టులు భర్తీ చేశారా అని నిన్ను ప్రశ్నిస్తున్నా. నీకు ఏమీ తెలియకుండా మాట్లాడుతున్నావు. jagananna తీసుకొచ్చిన సంస్కరణల గురించి తెలియకుండా మాట్లాడుతున్నావు. అన్నీ తెలుసుకుని మాట్లాడాలి షర్మిల. 1998లోను 2008లోను teacher పోస్టులు megadsc అభ్యర్థులు కోర్టుల చుట్టూ కేసులు వేసి తిరుగుతుంటే 7,800 మందిని jagananna ప్రభుత్వంలోకి భర్తీ చేయటం జరిగింది. teacher పోస్టులు ఇవ్వటం జరిగింది. 3వ తరగతి నుండి సబ్జెక్టు టీచర్ల నియామకం జరిగింది. 2019లో ప్రభుత్వ బడుల పరిస్థితి ఏంటి? ప్రభుత్వ బడులు 2019లో మూసేసే పరిస్థితి ఉండేది. చంద్రబాబు అవలంబించిన విధానాల వల్ల చంద్రబాబు నారాయణ విద్యా సంస్థలకు, ప్రైవేటు కళాశాలలకు, ప్రైవేటు బడులకు ఎక్కువ ప్రోత్సాహాలు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయటం వల్ల ప్రభుత్వ బడులు పూర్తిగా మూసేసే పరిస్థితి నుండి jagananna వచ్చిన తర్వాత ప్రభుత్వ బడుల్లో పేద ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు, బీసీ విద్యార్థులకు, మైనార్టీ విద్యార్థులకు, అగ్రవర్ణంలోని పేద విద్యార్థులకు మనం మంచి చదువు ఇవ్వాలి, కార్పొరేట్ బడులతో సమానంగా ఇక్కడ ఇంగ్లీష్ మీడియం విద్య ఇవ్వాలి, డిజిటల్ క్లాసులు ఇవ్వాలి, సిబిఎస్ఈ సిలబస్ ఇవ్వాలి, వాళ్లకు మంచి ప్రోత్సాహకాలు ఇవ్వాలి అనే ఉద్దేశంతో jagananna విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకువచ్చి ఇంగ్లీష్ మీడియం విద్య ప్రవేశపెట్టాడు. 8వ తరగతి విద్యార్థులకు ట్యాబులు ఇచ్చి డిజిటల్ క్లాసులు ప్రారంభించాడు. వాళ్ళందరికీ బీటెక్ విద్యార్థులకు 12,000 రూపాయలు ఇన్సెంటివ్ ఇచ్చి బీటెక్ విద్యార్థుల చేత training ప్రోగ్రాం టీచర్లకు విద్యార్థులకు ఇస్తున్నాడు. ఐబీ కరికులం తీసుకువచ్చి టీచర్లకు training ఇచ్చే పరిస్థితి. ఇన్ని పోస్టులు ఫిలప్ చేస్తూ టీచర్లకి లక్షలు లక్షలు జీతాలు ఇచ్చి ట్రైనింగ్లు ఇస్తుంటే మళ్ళీ కొత్తగా పోస్టులు క్రియేట్ చేయాలంటావు. నీకేమన్నా బాధ్యత ఉందా షర్మిల? గతంలో congress పార్టీ కానీ చంద్రబాబు కానీ ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాడా? రాజన్న బిడ్డ రాజన్న బిడ్డ అని చెప్పుకుంటుంటావు కదా, రాజన్న ఏ రోజైనా ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాడా? గత ప్రభుత్వంలో నాయకులు ఎవరూ కూడా వాళ్ళ ప్రభుత్వాలలో ఇన్ని teacher ఉద్యోగాలు భర్తీ చేసింది లేదు. విద్యా వ్యవస్థలో ఇన్ని సంస్కరణలు తీసుకొచ్చింది లేదు. విద్యా వ్యవస్థలో తల్లుల అకౌంట్లో అమ్మఒడి, jagananna విద్యా దీవెన, విద్యా వసతి, jagananna గోరుముద్ద, jagananna విద్యా కానుక అంటూ కొత్త పథకాలను ప్రవేశపెట్టి తల్లుల అకౌంట్లో డబ్బులు జమ చేస్తూ విద్యార్థులకు మంచి పౌష్టికాహారం అందిస్తూ యూనిఫామ్, సాక్సులు, పుస్తకాలు, బ్యాగులు అన్నీ కూడా ఇవ్వటం జరుగుతున్నది. ఇన్ని సంస్కరణలు తీసుకువస్తూ మన బడి పిల్లలు, మన ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు ఐక్యరాజ్య సమితికి వెళ్ళి అక్కడ ఐక్యరాజ్య సమితిలో మన ప్రభుత్వ విధానాలను, విద్యా వ్యవస్థలో విధానాలను గొప్పగా చెప్పేసి వచ్చారు. అమెరికాలోని వైట్ హౌస్లో తిరిగి మన ప్రభుత్వ విధానాల గురించి వాళ్ళు గొప్పగా చెప్పటం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థ గురించి దేశ విదేశాల్లో కూడా ఇంత గొప్పగా చెప్పుకుంటుంటే నువ్వు మాత్రం jaganannaను దుమ్మెత్తి పోస్తున్నావు. సొంత అన్న ఆయన గొప్పగా పరిపాలన సాగిస్తున్నాడు అనే విశ్వాసం లేకుండా నీ వ్యక్తిగత లాభం కోసం, నీ వ్యక్తిగత వ్యాపారాల కోసం చంద్రబాబుతో కుమ్మక్కై congress కండువా కప్పుకుని రాజన్న పేరును ఎఫ్ఐఆర్లో చేర్చారు అనే కనికరం లేకుండా రాజన్న బిడ్డ రాజన్న బిడ్డ అని చెప్పుకుంటూ రాజన్నకు ద్రోహం చేస్తున్నావు, jaganannaకు కూడా ద్రోహం చేస్తున్నావు. ఇది నీ పరిస్థితి. ఓవర్ యాక్షన్లు తగ్గించి మెగా DSCపై పూర్తిగా అన్ని అంశాలను పరిగణలోకి తీసుకో. ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్న మంచి గురించి తెలుసుకుని మాట్లాడాలి షర్మిల అని ఈ వీడియో ద్వారా నిన్ను హెచ్చరిస్తున్నాను.